హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో సోషల్ వర్కర్, నర్స్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఎలాంటి రాత పరీక్ష లేదు. ఇంటర్వ్యూ ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,000 రూపాయల శాలరీ ఉంటుంది. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ ఇంటర్వ్యూస్కి అటెండ్ కాగలరు. ఈ ఇంటర్వ్యూ ఏ ప్లేస్లో జరుగుతుంది, నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఏ రోజు ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది, ఇంటర్వ్యూకి వెళ్ళే సమయంలో ఏ డాక్యుమెంట్ తీసుకెళ్లాలనే వివరాలు తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఇలాంటి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. మెడికల్ సోషల్ వర్కర్ పోస్టులు మరియు నర్స్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. మెడికల్ సోషల్ వర్కర్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,000 రూపాయల శాలరీ ఇస్తారు. వీటికి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. బీఏ కానీ ఎంఏ సోషల్ వర్క్ కానీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. మరో పోస్ట్ వచ్చేసి నర్స్. నర్స్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. వీళ్ళు బీఎస్సీ నర్సింగ్ కానీ జిఎన్ఎం కానీ కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే అభ్యర్థులు ఇంటర్వ్యూ సమయంలో మీ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ సమయంలో ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలో ఒకసారి తెలుసుకుందాం. Interested candidates may come along with biodata, recent passport size photograph, photo copy of PAN card, original certificates and one set of self attested copies of all certificates to above mentioned వెన్యూకు మీరు ఇంటర్వ్యూ సమయంలో ఈ డాక్యుమెంట్ తీసుకెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది. వెన్యూ వచ్చేసి ఏంటంటే interview venue for medical and social worker and nurse పోస్టులకు ఇంటర్వ్యూ జరిగే place house number 16/4C-2-205, ground floor, Dhanalakshmipuram, Vaviletipadu, opposite Bollineni nursing school, నెల్లూరులో ఈ ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Tata Memorial Centre, Cancer Hospital Research Centre, Visakhapatnam నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నారో ఈ నోటిఫికేషన్కి ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ జరిగే తేదీ ఈ నెల 27వ తేదీ ఉదయం 9:30 నుండి ఉదయం 10:30 వరకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.